ఒక ఎకరంలో మిస్ ఇండియా యాపిల్ బేర్ పండించండి. ఇది చాలా మొండి రకం మొక్క. ఒక ఎకరంలో దాదాపు ఐదు వందల మొక్కలు నాటుకోవచ్చు. ఇది అన్ని నేలల్లోనూ పెరుగుతుంది. మిస్ ఇండియా యాపిల్ బేర్ ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటుంది. రుచికి చాలా మధురంగా ఉంటుంది. కరకరలాడుతూ జ్యూసీగా ఉంటుంది. మొక్కలు నాటిన మొదటి సంవత్సరమే ఇది కాపు కాస్తుంది. మెచ్యూర్ అయిన మొక్క సంవత్సరానికి ఎనభై నుంచి నూట ఇరవై కిలోల దాకా కాపు కాస్తుంది. మొక్క ఒకసారి నాటితే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కాపు కాస్తూనే ఉంటుంది. ఇది యాపిల్ బేర్ అన్నింటిలోనూ ముందుగా కోతకు వస్తుంది. అంటే నవంబర్ డిసెంబర్ మాసంలో పంట చేతికి వస్తుంది కనుక మార్కెటింగ్ చాలా సులభం అవుతుంది. ముందుగా మార్కెట్లకు వస్తుండడం వలన రైతు సోదరులకు మంచి ధర కూడా పలుకుతుంది. ప్రస్తుతం మార్కెట్లో చిల్లరగా కేజీ వంద రూపాయల చొప్పున అమ్ముతున్నారు. వీటిని ఎలా నాటుకోవాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, మొక్కలు ఎక్కడ లభిస్తాయి, ఏ ఏ నేలల్లో ఇది పండుతుంది మొదలగు వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్కు కొత్తవారైతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. మిస్ ఇండియా యాపిల్ బేర్ చాలా మొండి రకమైన మొక్క. ఇది అన్ని నేలల్లోనూ పండుతుంది. దీనికి నీరు కూడా చాలా తక్కువగా అవసరమవుతుంది. మొక్కలు నాటుకునే ఒక నెల రోజుల ముందు ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది ట్రాక్టర్ల బాగా మక్కిన ఎరువును తోలి పొలాన్ని బాగా మెత్తగా దున్నుకోవాలి. మొక్కలను నాటుకునే పదిహేను రోజుల ముందు మొక్కకు మొక్కకు మధ్య ఎనిమిది ఫీట్ల గ్యాప్ ఉండేటట్లు మరియు వరుసకు వరుసకు మధ్య పది ఫీట్ల గ్యాప్ ఉండేటట్టు ఒకటిన్నర అడుగుల లోతు గొయ్యి తవ్వుకోవాలి. అలా తవ్విన గుంటలను పదిహేను రోజుల వరకు అలాగే ఉండనివ్వాలి. మొక్కలు నాటే ఐదు రోజుల ముందు గోతిలో తగిన పాలలో ఎరువులను వేసుకొని ఐదవ రోజు మొక్కలు నాటి నీరు ఇవ్వాలి. మిస్ ఇండియా యాపిల్ బేర్ మొక్కలు నాటుకోవడానికి ఇది సరి అయిన సమయము. ఎందుకంటే ఇవి నవంబర్ డిసెంబర్లో కాపుకు వస్తాయి కనుక ఈ టైంలో నాటుకుంటే మనకు సంవత్సరానికి పంట దిగుబడి వస్తుంది. మొదటి సంవత్సరము పది నుంచి పదిహేను కిలోల దిగుబడి వస్తుంది. ఆ తర్వాత క్రమంగా పెరుగుతూ ఎనభై నుంచి నూట ఇరవై కిలోల దాకా దిగుబడి వస్తుంది. మొక్క పూర్తిగా మెచ్యూరిటీ కావడానికి మూడు నుంచి నాలుగు సంవత్సరాల కాలం పడుతుంది. మూడో సంవత్సరం లేదా నాలుగో సంవత్సరం నుంచి ఒక మొక్క నుంచి మనము ఎనభై కిలోల నుంచి నూట ఇరవై కిలోల దాకా దిగుబడి తీసుకోవచ్చు. ఒక చెట్టు నుంచి మనము సుమారుగా ఎనభై కిలోలు దిగుబడి అనుకున్న ఐదు వందల చెట్ల నుంచి మనకు సుమారుగా నలభై వేల కిలోల దిగుబడి వస్తుంది. కనుక ప్రతి రైతు సోదరుడు కనీసము ఒక ఎకరంలో అయినా సరే ఈ పంటను పండించి ఆదాయాన్ని పొందవచ్చు. మిస్ ఇండియా యాపిల్ బేర్ మొక్కలు కావాల్సిన వారు మరియు ఇతర సలహాలు, సంప్రదింపులు చేయాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.